Durga Bhakti న్యూస్కు స్వాగతం. శ్రీకాళహస్తీశ్వరాలయంలో వెలిసిన గురు దక్షిణామూర్తికి గురువారం ఇరవై ఎనిమిదవ తేదీ విశేష పూజలు, హోమాలు, అభిషేకాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. భక్తులు భక్తి పారవశంతో పునీతులయ్యారు. స్థానిక భక్తులే కాకుండా తమిళనాడు నుంచి వచ్చే భక్తులు విశేషంగా వస్తున్నారు. దక్షిణ కైలాసంగా ప్రఖ్యాతి చెందిన పంచభూత లింగాల్లో వాయులింగేశ్వరుడు స్వయంభూవుగా వెలిసిన దివ్యక్షేత్రంలో కాలు మోపిన వారికి తెలియని అనుభూతిని కలిగిస్తుంది. ఆలయంలో ప్రవేశించిన వెంటనే బాహ్య ప్రపంచాన్ని మర్చిపోతారు. శివయ్య సేవలో తరిస్తారు. అంతటి మహిమాన్విత దివ్యక్షేత్రంలో వెలిసిన దక్షిణామూర్తికి పండుగలా పూజలు నిర్వహించారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో కంచుగడప నుంచి ప్రవేశిస్తూనే మొట్టమొదటగా దర్శనమిచ్చేది గురు దక్షిణామూర్తి. ఇక్కడ దక్షిణామూర్తి క్షేత్రపాలకుడిగా విరజిల్లుతున్నాడు. ఆలయం వద్ద ప్రతి గురువారం విశేష పూజలు, అభిషేకాలు నిర్వహించడం ఆనవాయితీ. ఇక్కడ ఆలయాన్ని భక్తుల భాగస్వామ్యంతో బంగారు తాపడం జరిపించారు. గురువారం షోడాభిషేకాలు నిర్వహించారు. ఉదయం నుంచి గురు దక్షిణామూర్తి ఆలయం వద్ద భక్తులు వరుస కట్టారు. అర్చకుడు కలశ స్థాపన గావించారు. స్వామివారికి హోమాలు నిర్వహించారు. పాలు, పెరుగు, పంచామృత చందనం, పసుపు, తేనె, నారికేళ్ల జలంతో అభిషేకాలు జరిపారు. తరువాత సుగంధ పరిమళ పుష్పాలతో, స్వర్ణాభరణాలతో శోభాయమానంగా స్వామివారిని అలంకరించారు. వేద పండితుల వేద మంత్రాల మధ్య స్వామివారిని నూట ఎనిమిది దీపాల పర్వత హారతి, చక్రహారతి, కుంభహారతి, మంగళహారతులు ఇచ్చారు. మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపండి. నచ్చితే షేర్ చేయండి. జై శ్రీరామ్.